Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి latest new model catalogue saris అండి. అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇవైతే కనుక సూపర్గా మెత్తగా ఉంటాయండి. ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవడానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే కనుక, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే ఈ శారీస్ అయితే కనుక మీకు బెస్ట్ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న అందరూ కూడాను సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే డైలీ వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్రతిరోజు కూడా టూ వీడియోస్ అనేది వీడియో చేయడం జరుగుతుందండి. అన్ని శారీస్ చూడాలంటే అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియో ఎలా ఉంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడాను 650 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో చూడగానే లైక్ అనేది చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు వస్తున్న క్రిస్మస్కి బెస్ట్ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆఫర్ని వినియోగించుకోండి. Please subscribe my channel, support my channel. Thanks for watching friends. In the next video.